ప్రియమైన మిత్రులారా, ఇప్పుడు మనం కొబ్బరి పీసు కోకో కాయర్ దాని మిశ్రమం ద్వారా పచ్చిమిరకాయ విత్తనాలు మరియు టమాటా విత్తనాలు ఎలా నాటుతారు, ఎలా వాటిల్ని మొక్కలుగా మార్చి అమ్ముతారు రైతులకి అనేది చూద్దాం మనం. ఈ ఫుల్ వీడియో చూసే ముందు నా Ramesh hero triple nine YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా చూసి నాకు సహకరించండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ కొబ్బరి పీసు కోకో కాయర్ బ్రిక్స్ బ్లాకులు తీసుకొని వాటిని ఒక పాత్రలో తీసుకొని నీటితో నానబెట్టాలి. ఇది విస్తరించి మెత్తగా అవుతుంది. మెత్తబడిన కొబ్బరి పీసులోని అదనపు నీటిని పిండి కొంచెం తేమ ఉండేటట్టు చూసుకోవాలి. కొబ్బరి పీసులో పోషకాలు ఉండవు. కొబ్బరి పీసును కొద్ది మెత్తంలో వర్మీ కంపోస్టు లేదా కుళ్ళిన సేంద్రియ ఎరువులతో కలపటం మంచిది. డెబ్బై శాతం కొబ్బరి పీసు, ముప్పై శాతం వర్మీ కంపోస్టు మిశ్రమం కలిపి ఈ సీడ్స్ ట్రేలలో చిన్న చిన్న గదులలో నింపాలి. టమాటా కానీ మిరప విత్తనాలు కానీ మిశ్రమంలో పావు నుంచి అరంగుళం జీరో పాయింట్ ఫైవ్ సెంటీమీటర్ లోతులో ఉంచాలి. ప్రతి గదిలో ఒకటి నుంచి రెండు విత్తనాలు వాడాలి. ఆ విత్తనాల పైన పలుచగా ఈ కంపోస్టు ఎరువుది మరియు కొబ్బరి పీసు కప్పాలి.
ఇదేంది ఇదేంది చెప్పు. అదేంది అదే చెట్టు మళ్ళీ చెట్టు
కొంచెం మెల్లగా నొక్కాలి. విత్తనాలు నాటిన తర్వాత స్ప్రింక్లర్ లేదా స్ప్రే బాటిల్ ఉపయోగించి నీరు పోయాలి. ఎప్పుడు తేమగా ఉండాలి, మరీ ఎక్కువ నీరు ఉండకూడదు.
వాసన చూడు.
వెచ్చదనం మరియు కాంతి మొలకెత్తే వరకు ట్రేల్లోనే ఉంచాలి.
వంకాయ.
మొలకలు వచ్చిన తర్వాత వాటిని సూర్యరశ్మి లేదా పెరుగుదల దీపం, గ్రో లైట్ బాగా తగిలే ప్రదేశంలో ఉంచాలి. రోజుకు ఆరు గంటల నుంచి ఎనిమిది గంటలు సూర్యరశ్మి తగలాల.
చూడండి, ఇక్కడ అనేక మొక్కలు ఉన్నాయి. టమాటా, మిరప, మల్లి మరియు మునగ చెట్టు మొలకలు అనేక ఉన్నాయి. కొద్దిగా ఎదిగే ఉన్నాయి. ఈ మొక్కలు వచ్చేసరికి నాలుగు నుంచి ఆరు అంగుళాలు పెరిగే వరకు ఉంచాలా. రెండు జతల ఆకులు, నిజమైన ఆకులు వచ్చిన తర్వాతే పెద్ద కుండీలు లేదా నేలలోకి మార్చడానికి సిద్ధమవుతాయి. ఇలా సిద్ధమైన వాటిల్నే రైతులు కొనుక్కెళ్తూ ఉంటారు. ఈ విధంగా టమాటా మరియు మిరప మొక్కలైతే తయారు చేసి రైతులకి అందజేస్తూ ఉంటారు.
కోకోపీట్, కొబ్బరి పీస్.
చూశారుగా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా Ramesh hero triple nine YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you friends.